దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, వాక్య భాగంలో నుండి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగడు. దేవుడి వాక్యం మనందరితో మాట్లాడుగాక. చదవనటువంటి ఈ లేఖనంలో నుండి మనం వాక్యాన్ని ధ్యానించినట్లయితే దేవుని ప్రేమ అనేటువంటిది మనకు అర్థమవుతుంది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదివితే అక్కడ కూడా ఏమని రాయబడిందంటే, అయితే మొదట ఆయనే మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము అని రాయబడింది. మొదట దేవుడే మనల్ని ప్రేమించాడు కనుక మనం ప్రేమించగలుగుతున్నాము. ప్రేమను నేర్పినవాడు యేసయ్య, ప్రేమించమని చెప్పినవాడు యేసయ్య, నిన్నువలే నీ పొరుగు వారిని ప్రేమించు అని తెలియచేశాడు. కాబట్టి మొదటిగా ప్రేమను నేర్పించినవాడు, ప్రేమించినవాడు దేవుడే. ఈరోజు నీవు ప్రేమించగలుగుతున్నావంటే దానికి కారణము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని ప్రేమ అంటే దేవుడు మన కొరకు ఏం చేశాడో సమస్తము కూడా ఆ ప్రేమను బట్టే జరిగించాడు. ఆయన ఏది చేసినా దాని వెనక ఉన్నది ఒకటే, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక నీ కొరకు అన్నీ ఆయన చేశాడు. అసలు ప్రేమ అంటే అర్థం ఏమిటి? నేటి దినాల్లో సమాజానికి ప్రేమను గురించి తెలియట్లేదు. ప్రజలకి తెలిసిందంతా కూడా ఈ లోక ప్రేమ, అది మాత్రమే ప్రజలకి తెలుసు. కానీ దేవుని ప్రేమ అనేటువంటిది తెలియడం లేదు. అసలు ప్రేమ అంటే వదులుకోవటం, ప్రేమ అంటే త్యాగం, ప్రేమ అంటే సహించటం. ఇన్ని అర్థాలు ప్రేమలో ఉన్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పట్ల తన ప్రేమను వెల్లడిపరిచాడు. అది నోటి మాటలతో కాదు, కానీ క్రియల మూలంగా తెలియచేశాడు. మొదటి యోహాను పత్రికలో కూడా రాయబడిన మాట, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ మనము ప్రేమించెదము అంటున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు అంటే దానికి ఒక గుర్తు ఉంది. ఏమిటా గుర్తు? రోమాపత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదివితే, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని రాయబడింది. ఒక పాపి అయినటువంటి మనిషి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయాడు. పరిశుద్ధుల కోసం కాదు, పాపుల కొరకు యేసయ్య చనిపోయాడు. పాపిని ప్రేమించాడు. ఇలా దేవుని ప్రేమ మానవుని ఎడల వ్యక్తపరచబడింది. ఆయన మన కోసం ఎంతో శ్రమలు పొందాడు, మన కొరకు దెబ్బలు తిన్నాడు, మన కొరకు గాయాలు పొందాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తల మొదలుకొని అరికాల వరకు పొందినటువంటి ఆ గాయాలు, ఆ దెబ్బలు నిన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి ఆ ప్రేమకు గుర్తుగా ఆయన అంత శ్రమను పొందాడు. మృతుల్లో నుండి ప్రభువైన యేసుక్రీస్తు లేచిన తర్వాత తోమా యేసు ప్రభువును నమ్మలేదు. అయితే యేసు ప్రభు వారు అన్నాడు, తోమా, నీవెందుకు అవిశ్వాసంతో జీవిస్తున్నావు? నీ వచ్చి నా గాయాల్లో వేలు పెట్టి చూడని ప్రభువు తోమాకి తెలియచేశాడు. తోమా గాయాల్లో వేలు పెట్టి చూసి అతడు పశ్చాత్తాపడి, అయ్యో ప్రభువా, నేను ఎంత అవిశ్వాసిగా ఉన్నానని తన అవిశ్వాసాన్ని బట్టి బాధపడ్డాడు. ఆయన తిరిగి లేచిన తర్వాత ఆ దేహానికి గాయాలు కూడా ఉన్నాయి. దాని అర్థం ఏమిటంటే, నేను నిన్ను ప్రేమించాను కనుక నా చేతిలో ఈ గాయాలు, నేను నిన్ను ప్రేమించాను కనుక నా ప్రక్కలో గాయములు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇవన్నీ తన శిష్యులకు తెలియజేశాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనుషుల యొక్క ప్రేమ స్వార్థం, స్నేహితుల యొక్క ప్రేమ స్వార్థం, ఎక్కడ చూసినా సరే స్వార్థాన్ని మనం చూస్తున్నాం. కానీ యేసయ్య ప్రేమలో ఏ స్వార్థము లేదు. అది పరిశుద్ధమైనది, అందులో ఏ లోపము లేదు. అటువంటి ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఒకటి ఏంటంటే, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడు కదా, ఈరోజు నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే, ఒకచోట దేవుని యొక్క వాక్యం ఇలాగ రాయబడుతుంది, క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతం చేయుచున్నది అంటున్నాడు. దేని కొరకు అంటే, దేవుని కోసం బ్రతకాలని, దేవుని కొరకు సహించాలని, తుది శ్వాస వరకు ఆయన కొరకే జీవించాలని ఆ ప్రేమ బలవంతం చేయుచున్నది. దేవుడు నిన్ను ప్రేమించాడు, కానీ ఆ ప్రేమకు బదులుగా నువ్వేం చేయాలి?
అంటే నీవు దేవుని కోసం బ్రతకాలి, నువ్వు దేవుని కోసం జీవించాలి. అదే దేవుడు నీ యొద్ద నుండి కోరుకునేది. అపోస్తలుడైన పౌలు భక్తుడు ఆయన పడినటువంటి ఆ శ్రమలో, కష్టములో, బాధలో, కన్నీళ్లలో, ఎటువంటి పరిస్థితులు తన మీదకి వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా నమ్మకంగా జీవించాడు. కారణము, దేవుని ప్రేమ అతన్ని బంధించింది. దేవుని ప్రేమలో మనం నిలిచి ఉండాలి. ఈ రోజున మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని నోటి మాటలతో కాదు, కానీ ఆ ప్రేమకు గుర్తుగా మనలో కొన్ని క్రియలు కనిపించాలి. అలాగే ఎదుటివారిని ప్రేమిస్తున్నామని చెప్పుకుంటాము, కానీ క్రియలు లేకపోతే వ్యర్థము అంటుంది. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. దానికి కొన్ని క్రియలు చూపించాలి, నోటి మాటలతో కాదు. దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. నీవింకా పాపములోను శాపములోను అంధకారములో బ్రతుకుతున్నప్పుడు నిన్ను ప్రేమించి నీ కొరకు ఆయన వధకు తేబడినటువంటి గొర్రె పిల్ల వలె వధించబడ్డాడు. శిలువ మ్రానుపైన ఎన్నో వేదనలు భరించాడు. కనుక దేవుని ప్రేమను తెలుసుకున్నటువంటి నీవు జీవితాంతం ఆయన కొరకు బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేక మంది తప్పిపోతున్నారు, అనేక మంది దేవుని ప్రేమలో నుండి తప్పిపోతున్నారు, విశ్వాస మార్గంలో నుండి తప్పిపోతున్నారు, పరిశుద్ధ జీవితంలో నుండి తప్పిపోతున్నారు. కానీ పౌలు భక్తుడు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అంటున్నాడు. ఈ రోజున అటువంటి సమర్పణ కలిగి దేవుని ప్రేమకు బదులుగా మన ప్రాణాత్మ దేహములను ప్రభువుకు సమర్పించి ప్రభువు కోసం మనం జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు మనందరి.